మిత్రులకు నమస్కారం రామాయణంపై రోజుకో ప్రశ్న చెప్పుకొని చూద్దాం ప్రశ్న అడగబోయే ముందు ఇదివరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనట్టయితే సబ్స్క్రైబ్ చేయండి మా వీడియోను లైక్ చేయండి ఇప్పుడు ప్రశ్నలోకి వెళ్దాం ఈ ప్రశ్నలోకి వెళ్ళే ముందు మీకు గనక సరైన సమాధానం తెలిసినట్టయితే నేను సమాధానం చెప్పే లోపల వీడియోను లైక్ చేసి కామెంట్ రూపంలో మీ సమాధానాన్ని తెలియజేయండి ఇప్పుడు ప్రశ్న చూద్దాం భరతుని భార్య పేరేమి ఏ శృతకీర్తి బి మాండవి సి మాద్రి యువర్ టైమ్ ఈజ్ స్టార్ట్స్ నౌ బి ఈజ్ రైట్ ఆన్సర్ మాండవి ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు